దేవునికి స్తోత్రములు కలుగునుగాక. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో అందరికీ వందనాలు తెలియచేయుచున్నాను. ఈ దినవాక్య ధ్యానము పరిశుద్ధ గ్రంథము నుండి సామెతలు మూడవ అధ్యాయము ఒకటవ వచనం. నా కుమారుడా, నా ఉపదేశమును మరువకము, నా ఆజ్ఞలను హృదయపూర్వకముగా గైకొనుము. ప్రార్థన. ప్రభువా, ప్రేమగల తండ్రి, నీకు స్తుతులు స్తోత్రము చెల్లిస్తున్నా. గడిచిన రాత్రంతయు నీ మహాకృపలో కాపాడి ఈ దినమున సజీవ సంఖ్యలో నిన్ను స్తుతించి ప్రభువా ప్రార్థించి వాక్యమును ధ్యానం చేయడానికి నీవిచ్చినటువంటి ధన్యతను బట్టి వందనాలు చెల్లిస్తున్నాం. ప్రభువా, ఈ సమయం ముందు నీ వాక్యము ద్వారా మాతో మాట్లాడండి నాయన. ఈ దినమును మాకు దీవెనకరముగా చేయండి. ఈ దినములో జరగబోయేటువంటి ప్రతి ఆపద నుండి, కీడుల నుండి, శోధల నుండి మమ్మల్ని తప్పించమని అడుగుచున్నాం. ప్రయాణాల్లో తోడుగా ఉండండి. ఎవరైతే బలహీనులుగా ఉన్నారో వారిని ముట్టి బాగు చేయమని అడుగుచున్నాం. ప్రభువా నాయనా, ఇంకా రక్షణ లేని వారికి రక్షణ భాగ్యం మీరు దయచేయండి. ఈరోజు వాక్యం ద్వారా మా అందరితో మీరు మాట్లాడమని యేసునామములో అడుగుచున్నాం పరమ తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియులారా, నా కుమారుడా, నా ఉపదేశము మరచిపోవద్దు, నా ఆజ్ఞలను హృదయపూర్వకముగా గైకొనుము. ఇలా ఆయన ఉపదేశాన్ని, ఆయన వాక్యమును మర్చిపోకుండా ఉంటే, వాటిని హృదయపూర్వకముగా గైకొంటే కలిగే ఆశీర్వాదము ఏంటంటే, అవి దీర్ఘాయువును, సుఖజీవముతో గడుచు సంవత్సరములను, శాంతిని నీకు కలుగుజేయును. చాలామంది మరి అకాలంగా మరణిస్తున్నారు అంటే దానికి కారణం ఏంటనుకున్నారు? దేవుని ఉపదేశమును మర్చిపోవడం వలన, దేవుని ఆజ్ఞలను హృదయపూర్వకముగా గైకొనకపోవడం వల్ల ఇది సంభవిస్తుంది. అయితే ఎంత దినాల్లో యేసుక్రీస్తు ప్రభు వారి నిమిత్తమై హతసాక్షులైపోవడం వేరు. కానీ ప్రభునందు ప్రియులారా, దేవుని మాట వినక, దేవుని ఆజ్ఞకు లోబడక తమకు తామే కీడు మీదకు తెచ్చుకొని శాపం వలన మరణించింది వేరు. కాబట్టి దేవుని వాక్యాన్ని, ఆయన ఉపదేశాన్ని మనం మర్చిపోకుండా ప్రతిరోజు నెమరు వేసుకోవాలి. వాటిని హృదయపూర్వకంగా మనము గైకొనాలి. అలా చేస్తే సుఖజీవముతో గడుచు సంవత్సరములను శాంతిని నీకు కలుగుజేయుదును అని ప్రభువారు వాగ్దానం చేశారు. వాగ్దానం చేసిన ప్రభువారు నమ్మదగినవాడు.
జార్జ్ ముల్లర్ గారు గూర్చి మీరందరూ వినుంటారు. ఆయన చాలా ప్రసిద్ధిగాంచినటువంటి విశ్వాసంతో పైకి ఎదిగినటువంటి గొప్ప సేవకులు. ఆయన ముఖ్యంగా అనాథ పిల్లల మధ్య చాలా పరిచర్య చేశారు. ఆయనకు ఒక హాస్టల్ ఉండేది. హాస్టల్లో రెండు వేలకు మంది పైగా అనాథలను ఆయన విశ్వాసంతో పోషించారు. యేసుక్రీస్తు ప్రభువును ఆయన విశ్వసించక ముందు యవనస్తుడిగా ఉన్నప్పుడు ఆయన జీవించినటువంటి చెడు నడత వలన ఆయన కొన్ని మారక ద్రవ్యాలకి అలవాటు పడిపోవడం వల్ల ఆయన నరాలన్నీ చచ్చుబడిపోయాయట. సరిగ్గా నడవలేడు, సరిగ్గా మాట్లాడలేడు. అటువంటి సమయంలో ఒక క్రైస్తవ బృందం ఆయన దగ్గరికి వెళ్ళారట. అక్కడ మార్కు సువార్త పదకొండవ అధ్యాయము ఇరవై నాలుగో వచనం చదివారట వారు. అందుచేత ప్రార్థన చేయునప్పుడు మీరు అడుగుచున్న వాటినెలను పొంది ఉన్నామని మీరు నమ్మండి అనే ఆ వాక్యం చదివి సువార్త చెప్పి ప్రార్థన చేశారట. వెంటనే ఆ వాక్యం చదువుచూ ఉండగానే ఆయనకు తెలియని ఒక శక్తి ఆయన శరీరాన్ని, ఆత్మను తాకిందట. అప్పటి నుంచి ఆ వాక్యాన్ని ధ్యానించుకుంటూ విశ్వాసం ఉంచేవారట. ఆయనకి ఇవ్వ ఇవ్వబడినటువంటి బైబిల్ గ్రంథం వాక్యాలన్నీ చదువుతూ ఎవరో సువార్థికులు చెప్పిన మాట మీద ప్రతి వాక్యం తర్వాత ఆమేన్ ఆమేన్ అనగా ఇలా జరుగునుగాక, నా జీవితంలో జరుగుగాక అని ప్రార్థిస్తూ ఉండేవారట. ప్రభువా, నీ వాక్యమే సత్యమైతే నన్ను బాగుచేయి తండ్రి, నీ కొరకు నేను వాడబడతాను అని ఆయన ప్రార్థన చేసుకుంటూ ఆయన వాక్యాన్ని అవలంబించి వాక్యాన్ని శ్రద్ధగా ఆయన ధ్యానిస్తూ ఉండేవారట. అలా ధ్యానిస్తూ ధ్యానిస్తూ ప్రార్థిస్తూ ఉండగా ఆయనకు సంపూర్ణ స్వస్థత కలిగింది. ప్రభునందు ప్రియులారా, ఆయన గొప్ప కార్యాలు చేశారు, గొప్ప దైవజనుడయ్యారు. లక్షలాది మంది ప్రజలను దేవుని వైపు నడిపించారు. యోబు శరీరం వల్లే ఆయనకు పూర్తి స్వస్థత దొరికింది. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని వాక్యాన్ని, ఉపదేశాన్ని మర్చిపోతున్నారా? మర్చిపోవద్దు, దాన్ని ధ్యానించండి. వాక్యాన్ని హృదయంలో పెట్టుకొని వాక్యాన్ని వల్లివేయడం వల్ల, వాక్యాన్ని చదవటం వల్ల, వాక్యం వినటం వల్ల, ఆ వాక్యాన్ని హృదయపూర్వకముగా గైకొనటం వల్ల అనేక ఆశీర్వాదములు మనకున్నాయి. నిత్య జీవాన్ని పొందుకుంటాం. ఇక్కడ జీవించినంత కాలము ఆయన చిత్త ప్రకారం మనం జీవించగలుగుతాం. తద్వారా ఇతరులకు మనం ఆశీర్వాదకరంగా, దీవెనకరంగా ఉంటాం. అటువంటి దీవెన కృప ఈ వాక్యం వినుచున్న ప్రతి ఒక్కరికి ప్రభు దయచేయునుగాక. God bless you. Praise the Lord.